హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్గా నేనైతే చేసిన వంటలు మీకు చూపిస్తాను. ఇందులో అయితే ఇక నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఇది ఎక్స్పెక్టెడే అనమాట. ఇంకా వేరే కొత్తగా ఎక్స్పెక్ట్ చేయాల్సిన <laughs> అవసరం ఏమీ లేదండి. ఇందులో అయితే రొటీన్ ఉంటుంది, ఇంకా వెరైటీ అయితే ఏమీ ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు సండే కాబట్టి ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేశాను వంట అయితే. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నాను, ఇంకొక 2 ప్యాకెట్స్ తీసుకొచ్చాను పాలు. లీటర్ పాలు తీసుకొచ్చి ఒక స్వీట్ కలాకండ్ చేద్దామని చెప్పేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడేమో టీ పెట్టేశాను, కొంచెం పాలు తీసి మా అబ్బాయికి టీలో అప్పలేసి తినిపిద్దామని చెప్పేసి ఇద్దరం తిందామని చేశాను. బట్ ఏంటంటే ఒక్కరికైతే ఫుల్గా సరిపోయింది, నాకేమో తాగడానికి సరిపోయింది అనమాట. నేను చిన్న గ్లాస్లో టీ తాగాను, మా అబ్బాయికి ఏమో పెద్ద గ్లాసులో అప్పలేసి టీ పోసి నానబెట్టి తినిపించాను అనమాట. నాకే చాలా ఇష్టం అంటే మా అబ్బాయి కూడా చాలా ఇష్టం అనమాట. తినిపించాను, చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి మా నాన్న అయితే. సరే, అది అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను, అంట్లు తోమేశాను. ఇంకా సండే కాబట్టి ఇంకా చూడండి ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, హాఫ్ కేజీ చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేశాను. ఇక చికెన్ అంటే ఇక నాకు అంత సాటిస్ఫైడ్ అనిపించదండి ఏది తిన్నా సరే. ఫిష్ తెచ్చుకుంటాం కానీ ఒక 3 మంత్స్ నుంచి వెళ్ళట్లేము. మొన్న మా ఇంటి దగ్గర తిన్నాము ఒక్కసారి అయితే, ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి అయితే ఫిష్ తెచ్చుకొని తిన్నాం. కానీ ఇంకా ఇంతవరకు అయితే ఇక్కడ హైదరాబాద్లో అయితే తీసుకురాలేదన్నమాట. డెలివరీ ఇంకా అయిపోయిన 3 మంత్స్ తర్వాత తినాలి అని అనుకున్నాను. 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడేమో అందుకని నేను ఫిష్ తేవట్లేదు. ఇక్కడేమో నేను చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసి మసాలా, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసాను. ఫైనల్గా అయితే పెరుగు వేస్తున్నాను. నేను పెరుగు ఎట్లా వేసాను చూడండి, ఫస్ట్ హార్ట్ సింబల్ వేసాను, దాంతోపాటు వేసి ఇంకా అట్లా కావాలని వేసాను అనమాట. దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి, మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేద్దాము.
అయితే
పెరుగు వేసుకుంటే చికెన్ చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా మనం ఈ విధంగా పెరుగు అయితే తినేయచ్చు అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుందండి.
చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇదైతే మంచిగా మ్యారినేట్ చేసి నేను వెంటనే కర్రీ అయితే ఇక ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా సేపు ఉంటే ముక్కలు కూడా బాగుంటాయి. ఆ చికెన్ చూసారా, ఒక 2 అవర్స్ 3 అవర్స్ అట్లా పెట్టేసి బిర్యానీ చేసుకుంటే అసలు ఎంత బాగుంటుందండి, భలే ఉంటుంది. బిర్యానీకి కలిపినట్టు కలిపాను. అట్లా కలిపేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఉన్నా చాలా బాగుంటుంది. డే మొత్తం నానబెట్టుకొని నైట్ వండుకున్నా చాలా బాగుంటుందండి బిర్యానీ అయితే. బిర్యానీకి ఇంకా ఎలా కలపాలో అలా కలిపేసి పెట్టాను అనమాట. కర్రీ చేసుకున్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇంకా ఇందులో అయితే ఇక నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఇంకా మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసేద్దాము. తర్వాత ఇందులో అయితే నేను ఆనియను ఆనియను, పచ్చిమిర్చి, అల్లం, ఎల్లిపాయలు మిక్సీ పట్టుకున్నాను. ఈ పేస్ట్ అయితే ఇందులో వేస్తాను.
ఉన్నానండి.
ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నాను. ఇదైతే ఫ్రెష్ మిక్సీ పట్టేసుకొని వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఫ్రెష్గా వేసుకుంటే. ఇదే కాదు, మనం ఏ కర్రీలో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా చూసారు కదా. కానీ రోజు కర్రీ చేసేటప్పుడు ఇట్లా ఫ్రెష్గా పట్టి వేయాలంటే కొంచెం పని హడావుడి ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి ఒకసారి మిక్సీ పట్టేసుకొని అల్లం పేస్ట్ అయితే స్టోర్ చేసుకొని ఒక 20 రోజులు, 15 రోజులు అట్లా యూజ్ చేస్తూ ఉంటాను. ఇదైతే పచ్చివాసన పోయేంతసేపు ఒక 2 మినిట్స్ అట్లా వేయించుకొని తర్వాత నేను చికెన్ అయితే వేస్తానన్నమాట. చూడండి, చూసారు కదా, ఇంకా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుందండి, అంతా ఫ్రెషే కదా, బాగుంటుంది. ఇందులో మ్యారినేట్ చికెన్ అయితే వేసేద్దాము. అసలు మాకేమో కానీ చూసే వాళ్ళకి విసుగు వస్తుండాలండి, ఇవేంటి చూస్తే కొంతమంది అయినా మంచిగా చూస్తున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం వ్యూస్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఈమె ప్రతి వారం ఎప్పుడు chicken Bagararice, chicken Bagararice అమ్మో అని ఇలానే అనుకుంటున్నాను. ఇంకా మాలా తినే వాళ్ళు కూడా ఉంటారు మాలాగా, బట్ ఏమో నాకు తెలిసి అయితే ఇక నాకు నేనే ఇలా చేస్తున్నానేమో అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వరుసగా 4 డేస్ నుండి చికెనే అండి. ఇంకా మటన్ అంటే నాకు సిటీలో ఉండే మటన్ మీద అంత నమ్మకం ఉండదు, అందుకని చెప్పేసి ఇక చికెన్ అంటే ఈజీగా అయిపోతుంది మనకు. ఎక్కువ అవైలబుల్లో ఉండేది ఏంటంటే చికెన్ అన్నమాట. నమ్మకం అంటే ఇక చికెన్ అంతే. ఇక అది హెల్త్కి మంచిదా కాదా అనే విషయం పక్కన పెట్టేస్తే చికెన్తో తిన్నంత సాటిస్ఫై దేంతో తిన్నా నాకు రాదు. అందుకని చెప్పేసి మేము వీక్లీ ట్వైస్ are 3 times అట్లా చేస్తాము. ఇప్పటి నుంచి అసలు నేను అనుకుంటున్నాను ఒక 2 వీక్స్ నుండి కూడా ఓన్లీ సండే సండే చేస్తున్నాము. కాకపోతే ఈ వీక్లో అయితే 4 డేస్ తీసుకొచ్చుకున్నాం వరుసగా. 4 డేస్ కాదు, 3 డేస్ తీసుకొచ్చుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి నా చికెన్ అయితే ఎంత గ్రేవీ గ్రేవీగా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే నేను కొంచెం కొత్తిమీర వేసాను. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని 1 మినిట్ అట్లా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఇంకా చూడండి, ఇంక ఇది ఇందులో వైట్ రైస్ అయినా బాగుంటుంది, బగారా రైస్ అయినా బాగుంటుంది, చపాతీలోకి, దోశలోకి, పూరీలోకి ఎంత బాగుంటుందండి ఈ చికెను. నేను వితౌట్ వాటర్ అనమాట, వాటర్ పోయకుండా వండాను అండి. ChickenCurry అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇక వంట అయితే ఇక ఒక రైస్ వండితే ఇక అయిపోయినట్లేను. చూడండి చికెన్ ఎంత బాగుందో. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నాను, Bagararice అయితే చేస్తున్నాను. దానికి ఒక గిన్నె పెట్టాను. ఇదే గిన్నె, అదే ఆయిల్, అదే చికెను, అదే Bagararice. మామూలుగా ప్రతిసారి అలానే కొంచెం అయితే బాగా వండుతాము. నిన్న వండామండి, అస్సలు బాగాలేదు Bagararice. అంటే ఇది బగారా రైసా అన్నట్టుగా ఉంది. వైట్ రైస్ కంటే కొంచెం ఎక్కువ ఉంది అంతే అనమాట. అంత బాగాలేదు. కొంచెం ఇద్దరికి అయితే మంచిగా వండేసుకుంటాం మేము. అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా ఉండాలి ఫస్ట్. ఎంత రైస్ అయినా వండగలుగుతాం, కానీ మనకేంటంటే ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఇంపార్టెంట్, అదనేది మస్ట్ అనమాట. ఓకే, ఇక్కడ చూడండి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, నెక్స్ట్ బగారా మిక్స్ వేసాను. నేనైతే ఫస్ట్ అంటే ఈవినింగ్ టైంలోనే అయితే కట్ చేసి పక్కన పెట్టేస్తానండి. హడావుడిగా రైస్ వండేటప్పుడే ఇది కోయటము, అది కోయటము, కడగటము, నెక్స్ట్ మిక్సీ పట్టడం ఇలా చేయను. ఫస్టే అంటే ఇంకా ఈవినింగ్ టైంలో కర్రీ అయిపోగానే కర్రీ పొయ్యి మీద వేసి ఇవన్నీ శుభ్రంగా కడిగేసి మంచిగా పురుగులు లేకుండా చూసి చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని ఎప్పుడైతే రైస్ వండాలి అనుకుంటానో అప్పుడు గబాల నుండి పక్కకు పెట్టేస్తాను అనమాట రైస్ అనేది. రైస్ కూడా అప్పుడే కడిగేస్తాను. పోయి రెస్ట్ తీసుకుంటాను నేను కూర వండిన తర్వాత. పిల్లలతోటి కూర్చొని మంచిగా మాట్లాడుకుంటూ హ్యాపీగా వాళ్ళతో స్పెండ్ చేస్తాం మేమైతే. ఇంకా అన్నం వండాలి తినాలి అనుకున్నప్పుడు గబాలను వచ్చి అన్నం వండుతాను. అన్నం వండి స్టవ్ ఆఫ్ చేసి తినేస్తామండి. అది ఒక గంట తర్వాతనో, ఒక 2 అవర్స్ తర్వాతనో, లేదంటే అట్లా కాదు, మేము వండేసుకొని వెంటనే తినేస్తాము అంతే. ఇంకా చూడండి ఇక్కడైతే కొంచెం మసాలా వేస్తున్నాను. ఈ ఫ్లేవర్స్ అన్నీ వేస్తేనే Bagararice బాగుంటుంది, చాలా బాగుంటుంది. నా వీడియోస్ ఫాలో చేసేవారికి అయితే అర్థమవుతుంది, ఎప్పుడూ ఒకలాగానే వండుతాను, కానీ భలే టేస్ట్ ఉంటుందండి Bagararice. నేను అంత లవంగా చెక్క ఇలాచి వేస్తా, ఇలాచి ఉంటే వేస్తా, లేకుంటే లేదు. లవంగా చెక్క అయితే కంపల్సరీ వేస్తా, ఈ రెండే అంతే. అది రెండు వేసినా కూడా చాలా బాగుంటుంది. నేను మా అబ్బాయి కొరకేమో ఇంకా వైట్ రైస్ కొంచెం పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడేమో ఈ రైస్ ఉడుకుతుంది. దీని మీద మంచిగా మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వదిలేస్తే పర్ఫెక్ట్గా Bagararice అనేది ఉడుకుతుంది. ఇక్కడేమో మా అబ్బాయికి వైట్ రైస్ పెట్టాను, అది కూడా ఉడుకుతుంది. ఇంకా ఆయన వైట్ రైస్ తింటాడండి. Bagararice వండుతుంటేనే అంటాడు మా అబ్బాయి అయితే, మమ్మీ నాకు వేరే రైస్ పెట్టు అంటాడు. ఈ రైస్ తినడు. ఆయనకి జీలకర్ర కూడా కనిపించొద్దండి అన్నంలో, అన్నీ తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాడు. అలాంటిది ఇది చూడండి రైస్లో ఏమేమి ఉన్నాయో.
అన్నం ఎంత ఉందో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఏరేలోపు ఆయనకు టైం నచ్చదు. అందుకని చెప్పి తినడండి అసలు. కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ జీలకర్ర ఇలాంటివి ఉంటాయి కదా అన్నంలో మామూలుగా కర్రీ చేసినప్పుడైనా సరే, ఇలాంటప్పుడు ఈ చిన్న చిన్నవి అన్నీ వేరే వేసే అంత రిస్క్ నాకు ఎందుకు, వైట్ రైస్ తింటే బాగుంటుంది అనుకుంటాడు ఆయన. అట్నే ఆలోచిస్తాడు మా అబ్బాయి. అయితే వైట్ రైస్ పెట్టేస్తాను నేనైతే, ఎస్పెషల్లీ మా అబ్బాయి కొరకైతే వైట్ రైస్ వండాను. ఇక్కడేమో మాకు Bagararice వండాను అనమాట. ఇంకా చూడండి చికెన్ Bagararice, వీటి కాంబినేషన్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. అన్నీ ఫ్రెష్ చేసుకొని అందులో పెరుగు వేసుకొని కర్రీ చేస్తే సూపర్. ఫంక్షన్లో కూడా అంత బాగా వండారనమాట, అంత బాగుంది, అంత బాగుంది, అంత బాగుంది, చాలా బాగుంది. ఎన్నిసార్లు అయిపోయినా చాలా తక్కువ అండి. ఇంకా ర్యామ్స్ అయితే మంచిగా తృప్తిగా భోజనం చేస్తాడు ఆయన. చాలాసార్లు బాగుంటే చాలా బాగుంది, చాలా బాగుందని చాలాసార్లు చెప్తూ ఉంటాడు. ఓకే, ఇంకా చూసారా ఇక్కడైతే నేను నా ప్లేట్లో భోజనం అయితే సర్వ్ చేసుకున్నాను. లివర్ లేదు, లివర్ ఉంటే బాగుండేది. ఈ మధ్య మా అబ్బాయికి పెడుతున్న లివర్ తింటే మంచిదండి. ఓకే, చూసారు కదా ఆనియన్ అయితే ఇక ఖచ్చితంగా ఉండాల్సిందే, బాగుంటుంది. దీనిపైన నేను ఒక చిన్న కూల్ డ్రింక్ అయితే పోసేసుకుంటున్నాను. ఇక బాగుంటుందండి స్పైసీగా తినుకుంటూ ఇట్లా తాగడం అంటే నాకు మస్తు ఇష్టం. కానీ ఎప్పుడో ఒకసారి వండిన ప్రతిసారి అయితే తెచ్చుకోము. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Bye, thank you.